హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో చక్కగా ఉండే జుమ్కాలు. జుమ్కాలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఓల్డ్ is gold అన్నట్టుగా పాతకాలం జుమ్కాలు మన అమ్మల దగ్గర, అమ్మమ్మల దగ్గర చూస్తుంటాము. ఇప్పుడైతే మరి అదే ట్రెండ్లోకి వచ్చింది. జుమ్కాల్లో ఒకటా రెండా ఎన్నో రకాలుగా వచ్చాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాం పదండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే, యూస్ఫుల్గా ఉంది అనిపించినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. జుమ్కాలు అనేది ఏ ఫంక్షన్కి వేసుకున్నా, డైలీ వేర్కి వేసుకున్నా కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. మనకి ఇప్పుడు సింపుల్గా వేసుకునే డైలీ వేర్ నుంచి అలాగే పార్టీస్కి, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకు వేసుకునే పెద్ద పెద్ద సైజు జుమ్కాల నుంచి అన్నీ కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలెక్షన్ అయితే. మనము ఏ రకం జుమ్కాస్ అయినా తీసుకోవచ్చు. పాతకాలం అయితే వైట్ స్టోన్ జుమ్కాస్ మాత్రమే ఉండేది. ఇప్పుడు మనము మరీ బంగారులోనే ఎంత చక్కగా ఉంటాయో జుమ్కీస్ చూడొచ్చు. ఇప్పుడైతే లైట్ వెయిట్ గోల్డ్ ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే బంగారం రేట్లు మండిపోతున్నందువల్ల లైట్ వెయిట్లోనే మనము జుమ్కాలు ఎలాంటివి తీసుకోవచ్చు. విత్ ఇన్ 5 గ్రామ్స్లో 5 గ్రామ్స్లో జుమ్కాస్ వస్తాయని మీకు డౌట్ రావచ్చు. 5 గ్రామ్స్లోనే 2 జుమ్కాలు వచ్చేలా డిజైన్స్ అయితే కలెక్ట్ చేశాను. చాలా చక్కగా ఉన్నాయండి జుమ్కాస్ అన్నీ కూడా, మీకు కూడా నచ్చుతాయి. నేనైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. బంగారం కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి, ఎక్కువ రేట్లు తక్కువ గ్రామ్స్తోనే మంచి కలెక్షన్ తీసుకుందాము అనే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని ఈ జుమ్కాస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు షేర్ చేసేసి స్క్రీన్ షాట్ తీసుకొని చూపించి చేయించుకోవచ్చు. అలాగే మీకు యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క కలెక్షన్ కూడా సూపర్గా ఉంది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అన్నట్లయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మరిన్ని ఇలాంటి జ్యువెలరీ ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు టేక్ కేర్, బాయ్.